నీ అహంకారం అనే తెర తీసేయి. ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మధ్యన తెర ఉంటుంది. ఆ తెర తీసేస్తే ఉంది, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు కనిపిస్తాడు, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు కనిపిస్తాడు. నీ లోపల ఉన్న అహంకారం అనే తెర తీసేయి, ఈ జీవుడు బ్రహ్మములో ఐక్యమైపోతాడు. ఆ తెర అడ్డు, ఆ తెర తెంచేయి, ఆ తెర తుంపేయి, ఆ తెర కత్తిరించి, అహంకారం అనే తెర కత్తిరించు. ఏదైతే నువ్వు దేహమే ఆత్మ, ఆ దేహ భావన నీకు ఏదైతే శవబుద్ధి ఉందో, ఆ దేహం చనిపోయినప్పుడు నేను చనిపోతున్నాను, నేను చనిపోతున్నాను నువ్వు అనుకుంటావు. ఆ నేనుని దేహం చనిపోయినప్పుడు నేను చనిపోతున్నాననే బుద్ధిని కత్తిరించు. నువ్వు ప్రయత్నం చెయ్యి, ఈశ్వరుడు సహకరిస్తాడు. ఎవడో ఇంతమంది దేవతల్లో, ఇంతమంది ఋషుల్లో ఎవడు సహకారం నీకు లేకుండా ఉంటుందా? నీ మనస్సు ఎవరితోటైతే శృతి కలుపుతుందో, ఎవరి పేరు తలపెడతా అంటే నీ శరీరానికంత గగురిపాటు వస్తుందో, ఎవరి పేరు తలపెట్టుకుంటా అంటే నీ కన్నీటి కళ్ళంతా నీళ్లు దారల కింద కారుతున్నాయో, ఎవరి పేరు స్మరించగానే నీ కష్టాల్లో ఉన్నప్పటికీ నీకు ఆనందం కలుగుతుందో, ఎవరి పేరు స్మరించడం వల్ల నువ్వు పవిత్రుడు అవుతున్నావో, ఎవరి పేరు స్మరించడం వల్ల వారి మనస్సు నా మనస్సు ఒకటంటే ఒకటని అనిపిస్తుందో వాణ్ణి గురువుగా తీసుకోవయ్యా.